ఈ రకంగా రాయిచ్చి, ఈ రకంగా ఛానల్స్లో అంతా డిబేట్లు పెట్టి చూడండి, పోలీసులు నరికేస్తారా, సర్కారు ఏం చేస్తోంది, ఈయన మూర్తి గారంట, సాంబశివరావు గారంట, చూడండి.
రైతుల గురించి బాధ, రైతులకు బాధ వేస్తుంది.
ఏదైనా కూడా టీవీలు కానీ న్యూస్ పేపర్లు కానీ ఇవన్నీ కూడా న్యూస్ని ఎక్స్చేంజ్ చేసే కార్యక్రమం చేయాలి. మీకు ఇష్టం లేదు గమ్మనుండే కార్యక్రమం అన్నా చేయాలా. అది వదిలేసేసి మనం పెద్ద ఎత్తున ఈ రకంగా యాంటీ కార్యక్రమం అంతా కూడా చేస్తే ఒక ప్రజల కోసం చేస్తున్న ఉద్యమాన్ని, ప్రజల కోసం పాల్గొన్న సమస్యను దాన్ని ఇంకో రకంగా చిత్రించే కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మీరు ఏం రాస్తున్నారని తెలుస్తుంది, మీరు ఏం చూపిస్తున్నారని తెలుస్తుంది. ప్రజలేం అమాయకులేం కాదు. అక్కడ సమస్య మీరు సృష్టించి ఊరికే వదిలేసి ఉంటే మార్కెట్ యార్డ్లోకి పోయేసి శుభ్రంగా అక్కడ విచారణ చేసి వాళ్ళకి అవకాశం ఉన్న మేరకు వాళ్ళను ఓదార్చి, అవకాశం ఉన్న మేరకు వాళ్ళకు ఏదైనా అధికారులతో మాట్లాడడమో ఇంకొకరితో మాట్లాడడమో, యాజ్ ఏ ప్రతిపక్ష పార్టీగా లెటర్ రాయడమో ఏదో ఒకటి జరిగి వాళ్ళకి మేలు జరిగే కార్యక్రమం జరుగుతుంది. సో నువ్వు ఆ కార్యక్రమానికి అడ్డుపడి దానికి ఒక ఎక్స్ సీఎం అక్కడికి వచ్చినప్పుడు ఆయన భద్రత గురించి గాలికి వదిలేయడం జరిగింది. దాని గురించి పట్టించుకున్న పాపానం లేదు, పోలేదు. ప్రజలను నిలువరించే కార్యక్రమమే ఇక్కడ చేస్తున్న పరిస్థితి.
మార్కెట్ యార్డ్లో ఏం లేదు ముందు రోజు.
అంటే నిన్ను ప్రశ్నించే రైతైనా, నిన్ను ప్రశ్నించే నిరుద్యోగి అయినా, నిన్ను ప్రశ్నించే ఉద్యోగస్తులైనా వీళ్ళందరూ విధ్వంసకారులేనా మరి నీ దృష్టిలో? సో ఈ రాష్ట్రంలోనే ఈ రకంగా ఉంది తప్ప వేరే ఎక్కడా లేదు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ప్రజలు తప్పకుండా ఇవన్నీ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా దగ్గరలోనే ఉంది. సో ఇప్పటికైనా ఈ ప్రభుత్వం అయితే మన కంటి తుడుపు లాగా ఇది పోయిన తర్వాతనే, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని అనౌన్స్ చేసిన తర్వాతనే 4 రూపాయలు ఏదైతే గ్యాప్ ఉందో, అంటే 8 రూపాయలు ఫ్యాక్టరీ వాళ్ళు కొనాలని కేజీ, 4 రూపాయలు ప్రభుత్వం ఆ గ్యాప్ ఏదైతే ఉందో అది కొనాలని చెప్పేసేసి 260 కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పేసేసి నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. అదైనా మంచిదే కదా.
పక్క రాష్ట్రంలో 16 రూపాయలు వస్తుంది వాళ్లకు, వాళ్ళ జేడీఎస్ నాయకుడు కుమారస్వామి అడిగినందువల్ల. సో మీరు ఈ మాత్రమైనా మంచి జరిగిందంటే వాళ్లకు నిజంగా కూడా అదృష్టమే. ఎందుకంటే 2 రూపాయలకు, 2.5కు, 3 రూపాయలకు కేజీకి అడిగే వాళ్ళు లేక
రోడ్ల మీద
రోడ్ల మీద పడేసే కార్యక్రమం చేస్తున్నారు. మామిడి అంత పంటనంతా ఎందుకు ఇంకా చెట్లు కూడా కొట్టేసే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనం కూడా చూసినాం. పేపర్లలో అంతా కూడా, ఛానళ్ళంతా కూడా చూడడం జరిగింది. ఎందుకు గిట్టుబాటు కానీ ఈ పంట ఎందుకు అని చెప్పేసి వాళ్ళు కొట్టేసే పరిస్థితికి వచ్చినారు. సో దాంట్లో ఈనాడులో రాసినారు జగన్నాటకం అని చెప్పేసి. ఏంది ఆ మామిడికాయలు కింద వేయడం జగన్నాటకం అంట. అంతా జగన్నాటకమే. ఈయనన్న మేలు కొంచెం, ఈయనైతే దండుపాలెం బ్యాచ్ అంట.
దండుపల్లి.
ప్రజలు ఈ రకంగా వస్తే తండోపతండాలుగా చూడండి, వాళ్లకు కడుపు మండి కొనేవాళ్ళు లేక దిక్కులేక అగసాట్లు పడుతూ ఆ నైరాశ్యంతో పంటను రోడ్లపైన పాడేసే పరిస్థితి చేస్తున్నారు. అది జగన్నాటకం అంట. ఏదైనా ఎవరైనా కూడా పేపర్ వాళ్ళైనా, ఛానల్ వాళ్ళైనా, ప్రభుత్వమైనా, ఏ ప్రతిపక్ష నాయకుడైనా ఎవరైనా స్పందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అక్కడ సమస్యను మనం హైలైట్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఆ సమస్యను తీర్చడంలో ప్రతి ఒక్కరూ పాత్ర తప్పకుండా ఉంది. సో ఆ పాత్ర మనం నిర్వహించకుండా, చేసేవాళ్ళని చేయనీకోకుండా, నువ్వు చేయకోకుండా ఈ రకంగా రైతులందరినీ కూడా ఇబ్బంది చేస్తున్న పరిస్థితి గమనిస్తూనే ఉన్నారు. సో నువ్వు ఈ ఏదైతే అన్నదాత సుఖీభవ అని చెప్పినావు, జూన్ 21వ తారీఖు ఇస్తానంటివి ఈ సంవత్సరంలో, జూలై రెండో వారం మూడో వారం కూడా వస్తుందేమో. ఒక మాట పైన ఉండే పరిస్థితి కాదు. సో తప్పకుండా నీకు బుద్ధి చెప్పే రోజు తప్పకుండా వస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, నమస్కారం.